ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే మన తండ్రి ఈరోజు కూడా ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నీ అతిపెద్ద గెలుపుకి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. నీ బాబా చెప్పేది పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది తల్లి, అస్సలు కొట్టిపారేయకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు కొంతమంది గెలుపుకి అతి దగ్గరలో ఉన్నారని చెబుతూ ఉన్నారు. ఈ విషయాన్ని కొట్టిపారేయకు తల్లి, అశ్రద్ధ చేయకు, తప్పకుండా వినని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారి మాటలకు అర్థం ఏంటంటే, ఆ విజయం మీరు అనుకున్నట్లు ఏ చిన్న చితక విజయం కాదండి అది. దానికోసం మీరు కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు మీరు సమయాన్ని వెచ్చించుంటారు. దానికి ప్రతిఫలమే ఆ విజయం. అలాంటి గొప్ప విజయాన్ని బాబాగారు ఈరోజు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. అందుకే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వినమ్మా అని అంటూ ఉన్నారు. దీనిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చంటే, ఆ కోరిక అనేది మనం ఎన్నో సంవత్సరాల నుంచి బాబాగారిని వేడుకుంటూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. అంటే అది మన జీవితాన్ని మార్చేది కావచ్చు, మన జీవితకాలం మనం ఎదురు చూసినటువంటి విజయం కావచ్చు. అలాంటి గొప్ప విజయానికి అతి దగ్గరలో మనం ఉన్నామని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇన్ని రోజులు మనం పడ్డ శ్రమకు, మనం దానిపై చూపించినటువంటి ఏకాగ్రతకు, ఇన్ని రోజులు మనం వెచ్చించినటువంటి సమయానికి ఈరోజు బాబాగారు ప్రతిఫలం దొరుకుతుందని అంటూ ఉన్నారు. అయితే ఏ విధంగా ఆ ప్రతిఫలం దొరకబోతూ ఉంది, మరి ఇంకా ఎప్పుడు మనం ఆ విజయాన్ని చేరుకుంటాం? బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డా, ఈ సందేశం నీకోసం మాత్రమే తల్లి. నీ బాబా మాటలు పూర్తిగా విను. సరిగ్గా ఐదే రోజుల్లోనే నీ కోరిక తీరబోతోంది. నిన్ను నేను, నువ్వు నన్ను కోరినటువంటి ఎత్తులో నిలబెట్టబోతూ ఉన్నాను. నువ్వు నా దగ్గర చెప్పావు కదా బాబా, నీ బిడ్డనైనా నన్ను అందరికంటే ఎత్తులో నిలబెట్టు, గర్వంగా నేను బతకాలి, ఎవ్వరి దగ్గర కూడా చేయి చాచేటువంటి దౌర్భాగ్యం నాకు రాకూడదు అని. అచ్చం అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదించబోతూ ఉన్నాను. ఇక నువ్వు విజయం సాధించబోతున్నావు తల్లి.
ప్రశాంతంగా ఉండు. నీ తండ్రి చెప్పేది ప్రశాంతంగా విను. హాయిగా ఉండమ్మా. నీ సాయి మాట విను తల్లి. నువ్వు కోరిన విజయాన్ని నీకు అందించబోతూ ఉన్నాను. ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలని ఎంతో ఆరాటపడుతూ ఉన్నావు కదా. ఎంత కష్టపడ్డా సరే గెలుపు రావడం లేదే, ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే రావడం లేదే, ఇంకా ఎన్ని రోజులు ఓపికగా ఎదురు చూడాలి అని దీనంగా నీ బాబాని అడుగుతూ ఉన్నావు. అవునా బిడ్డా? చెబుతాను వినమ్మా. బిడ్డా, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు తల్లి. నీ బాబా ఏం చేస్తున్నారో తెలియకే నువ్వు ఇంతలా బాధపడుతూ ఉన్నావు. ఈ బిడ్డ కోసం నీ తండ్రి పరే ఆరాటం తెలియకే నువ్వు ఇంతలా ఆలోచిస్తూ ఉన్నావు. ఇక అవన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చెప్పడానికే ఈరోజు వచ్చాను. శ్రద్ధగా విను. ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను తల్లి. ఇది కేవలం నీ కోసమే. వింటున్నావా బిడ్డా? ఇది విన్నావంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి నీకు తెలుస్తాయి. నువ్వు తెలుసుకుంటావమ్మా. బాబా, నా గురించి నాకు తెలియదా? అదేంటి మీరు అలా అంటూ ఉన్నారు? ఎవరికైనా సరే వారి గురించి వారికి తెలియకుండా ఉంటుందా అనే సందేహం వచ్చింది కదా. త్వరలోనే అది నివృత్తి కాగలదు. అలానే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం కూడా పెరుగుతుందమ్మా. నాకంటే నా గురించి నా బాబానే ఎక్కువగా ఆలోచిస్తున్నారని నీకు అర్థమవుతుంది. చూడు తల్లి, జీవితంలో ఏదీ కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ అది దొరికినా అసలు నీ వద్ద నిలువదు. నువ్వు కష్టపడి పైకి మెట్లు ఎక్కితేనే నీకు విజయం స్పష్టంగా తెలుస్తుంది తల్లి. నువ్వు ఏదైనా గెలవాలన్నా, విజయం సాధించాలన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందే. ఇప్పుడు నీ ముందు పది మెట్లు ఉన్నాయి. వాటిలో తొమ్మిది మెట్లు నేను చెయ్యి పట్టుకుని మరీ జాగ్రత్తగా నిదానంగా పైకి ఎక్కించేశానమ్మా. ఇక ఆఖరి మెట్టు మాత్రం నా సాయం లేకుండానే నువ్వు ఎంతో ధైర్యంగా ఈ పదవ మెట్టు ఎక్కగలవు. తప్పకుండా ఎక్కగలవమ్మా. అలా నిన్ను నేను బలంగా తయారు చేస్తాను. చూడు తల్లి, ఇక్కడి నుండి లెక్క పెట్టుకో. ఒకరోజు మొదలవ్వగానే ఇక అప్పటి నుంచి కాస్త ఆలోచించు. అసలు నేను ఎక్కడున్నానో, ఎన్నవ మెట్టుపై ఉన్నానని ఆలోచించు. నీకే అర్థమవుతుంది. ఇంకా ఎన్ని మెట్లు ఎక్కితే నేను గెలవగలను అని ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది తల్లి. నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదమ్మా.
కొన్ని సమయాలలో గెలవడం కంటే ఓడిపోవడమే ఉత్తమం. అది నీకు ఈరోజు అర్థం కాకపోవచ్చు బిడ్డ, కానీ తప్పకుండా నీకు తెలుస్తుంది ఏదో ఒకరోజు. ఆ రోజు కూడా అతి త్వరలోనే రానుంది. చూడమ్మా, ఓటమి ఎదురైతే భయపడకు. విజయం సాధించాలన్న మనోబలం నీకు కలుగుతుంది బిడ్డ. నీకున్న పది మెట్లలో మొదటి మెట్టే ఓటమి. ఇక నువ్వు ఆ మెట్టు కూడా ఎక్కేశావు. ఇక రెండవ మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు బిడ్డ. ఈ రెండవ మెట్టు ప్రతి ఒక్కరి జీవితంలో ఎక్కాల్సిందే అమ్మా. ఈ రెండవ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడ్చావు కదా తల్లి. అయినా బాధపడవద్దు. ఎందుకంటే ఆ బాధలోనే ఎవరు ఎలాంటి వారు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని ఉంటావు, అవునా? అలానే ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందమ్మా. ఈ సందర్భంలోనే నువ్వు రెండవ మెట్టు కూడా ఎక్కేశావు. ఇక మూడవ మెట్టు విమర్శలు. నువ్వు ఏ పని చేస్తున్నా సరే అందరూ నిన్ను విమర్శిస్తూనే ఉన్నారు. అయినా నువ్వు ధైర్యంగా ఆ మెట్టు కూడా ఎక్కేశావు. ఇక నాలుగవ మెట్టు ఏంటంటే, ఎవరు నీకు తోడుగా లేకపోయినా సరే ఓర్పుతో ఆ మెట్టు కూడా ఎక్కేశావు బిడ్డ. ఇక ఐదవ మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరమయ్యారు. వారిలో నీ బంధువులు, స్నేహితులు, నీ బంధం అయినా సరే ధైర్యంగా ఆ మెట్టు కూడా నువ్వు ఎక్కావు. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నీ అడ్డంకులన్నీ కూడా దాటుకొని మరీ ముందుకొచ్చి అన్నీ ఎదుర్కొని తొమ్మిది మెట్లు ఎక్కేశావు. చూడమ్మా, ఈ తొమ్మిది మెట్లు వరకు కూడా నీ బాబా ఏ రోజు నీ చెయ్యి వదలలేదు. ఎప్పుడూ నా బిడ్డకు అండగానే నిలబడి ఉన్నాను. నువ్వు ఈ తొమ్మిది మెట్లు ఎక్కింది నీ సాయి ఆశీర్వాదంతోనే అని గుర్తుపెట్టుకో. ఇక ఆ మెట్టుపై నువ్వు అలసటతో కూర్చొని నీ సాయిని పిలిచావు కదా, అందుకే నేను నీ వద్దకు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. చూడు బిడ్డ, తండ్రి ఈ ఒక్క ఆఖరి మెట్టు ఎక్కించు అని నువ్వు అడుగుతూ ఉన్నావు. కానీ నీకు ఇప్పటి వరకు నువ్వు ఎక్కిన తొమ్మిది మెట్లు కూడా నేనే ఎక్కించాను. ఆ విషయాన్ని మర్చిపోవద్దు.
నువ్వు గుర్తించనంత మాత్రాన, నీకు కనబడనంత మాత్రాన నీ బాబా నీ పక్కన లేనట్టు కాదు తల్లి. ఇరవై నాలుగు గంటలు కళ్ళలో ఒత్తులు వేసుకుని మరీ నీకు రక్షణగా ఉంటాను. ఒక్కసారి నా బిడ్డ తన బాధ్యత నాకు అప్పగించాక తన పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. అర్థమవుతుందా తల్లి? ఇక ఆఖరి పదవ మెట్టు కూడా నువ్వు ఎక్కబోతున్నావమ్మా. భయపడవద్దు బిడ్డ. ఆ మెట్టు కూడా నా ఆశీర్వాదంతోనే నువ్వెక్కుతావు. దానికి కూడా నేనే మార్గం చూపిస్తాను తల్లి. ఇక అదే నీకు విజయం అందుకోగలిగేటువంటి మెట్టు, చివరి మెట్టు. ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నిన్ను ఇంకా ఎందుకు బాధ పెడతాను చెప్పు. ఐదు రోజుల్లోనే నీ కోరిక నెరవేరుస్తాను. అస్సలు బాధపడకు. కళ్ళకు కట్టినట్లు నీ విజయం నీకు కనిపిస్తుందమ్మా. నా బిడ్డకు కావలసినవన్నీ నేను అందిస్తాను. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సాయి వాక్కు నమ్ముతున్నావు కదా, ఇక హాయిగా ఉండు. అన్నీ నేను జరిపిస్తాను బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు ఎలా అయితే ఇన్ని మెట్లు ఎక్కగలిగావో, ఇప్పటి వరకు ఎలా అయితే అనుకోని రీతిలో నీకు సహాయం అందిందో, అదేవిధంగా నీకు అందాల్సిన సమయంలో ఆ సహాయం అందిస్తాను. తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఏదైతే ఈ బాబాని కోరావో అది నెరవేరేలా చూస్తాను. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు, చింతించకు. హాయిగా ఉండు. విజయం ఖచ్చితంగా నీకు సొంతమవుతుంది బిడ్డ. నీ భుజం తట్టి మరీ నేను నిన్ను ముందుకు పంపుతాను. సంతోషంగా ముందుకెళ్ళు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల జీవితాన్ని పది మెట్ల రూపంలో చెప్పారు. ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క వివరణ బాబాగారు ఈరోజు ఇచ్చారు. మనం ఇప్పటి వరకు ఎన్ని మెట్లు ఎక్కాం? అసలు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఓటమి ఎదురైందని మనం బాధపడుతూ ఉన్నామండి. కానీ బాబాగారు ఏమంటున్నారో తెలుసా? మన జీవితం అనేది మొదటి మెట్టు పడింది అక్కడే. ఆ మొదటి మెట్టులో మనకి ఓటమి ఎదురవుతుంది. ఆ ఓటమిని నువ్వు తీసుకొని ఆ ఒక్క మెట్టు ఎక్కేశావు. ధైర్యంగా ఉండమ్మా, ఇక నీకు అద్భుతమైన భవిష్యత్తు దొరుకుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే ఓటమిని చూస్తే భయపడిపోయే మనం ఆ ఓటమిని ఎదిరించి ముందుకు వెళ్ళాం, ఆ విషయాన్ని మర్చిపోతూ ఉన్నాం. ఆ ఓటమిని ఒక మెట్టుగా చేసుకుని అదే ప్రధానమైనటువంటి మొదటి మెట్టుగా చేసుకుని మనం ఎక్కామని బాబాగారు చెబుతూ ఉన్నారు. రెండవ మెట్టు పైకి కాలు మోపామని బాబాగారు అంటూ ఉన్నారు. నిజమే కదా అండి? ఎంత అద్భుతమైనటువంటి విషయమో కదా. ఒక ఓటమిని మొదటి మెట్టుగా చేసుకుని రెండవ మెట్టు మీదకి ఎక్కాం.
రెండవ మెట్టు మీద సంతోషం గురించి వెతికాం, కానీ అక్కడ సంతోషం లేదు. మరి ఆ రెండవ మెట్టు దగ్గర ఎంతో బాధపడాల్సినటువంటి ఎన్నో అవమానాలు, అవహేళనలు తన బిడ్డలు ఎదుర్కొన్నారని కన్నీరు మున్నీరుగా ఏడ్చారని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు. ఆ వాటిని కూడా దానిని రెండవ మెట్టుగా చూసుకుని మూడవ మెట్టు మీదకి ఎక్కితే అక్కడ కూడా సంతోషం అనేది లేదు, విమర్శలు ఉన్నాయట. మరి దాన్ని కూడా మళ్ళీ మరొక మెట్టుగా మార్చుకొని పైకి ఎక్కడం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్క పరాజయాన్ని, ఒక్కొక్క అవమానాన్ని, ఒక్కొక్క విమర్శను కొన్ని మెట్లుగా చేసుకొని తొమ్మిది మెట్లు వరకు వచ్చేశారు బిడ్డ. ఈ తొమ్మిది మెట్లు ఎక్కింది కూడా ఈ తండ్రి ఆశీర్వాదంతోనే. నేను ఎన్నడూ కూడా మీ చెయ్యి విడువలేదు. నేనే మీ చెయ్యి నేను పట్టుకొని మరి ఈ తొమ్మిది మెట్లు ఎక్కించి తీసుకువచ్చాను. బాబా, మరి పదవ మెట్టుకి మీరు నాకు తోడు ఉండరా? అదే విజయాన్ని అందుకునే మెట్టు అంటున్నారు కదా, మరి మరి నాకు తోడు ఉండరా బాబా అనేటువంటి సందేహం కలుగుతుందేమో తన బిడ్డలకని చెప్పేసి బాబాగారు ముందుగానే చెప్తున్నారు, బిడ్డ ఇక్కడ వదిలేస్తానని కాదు ఉద్దేశం, నువ్వు నన్ను అడిగావు కదా బాబా, నాకు కనిపించు, అలసిపోయాను తండ్రి, ఈ మెట్టు ఎక్కితే నాకు విజయం వస్తుంది, నాకు ఒక్కసారి నాకు కనిపించు అని చెప్పి అన్నావు కదా, అందుకే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. ఆ పదవ మెట్టు కూడా నేనే ఎక్కిస్తాను, సరైన సమయంలో సరైన మార్గాన్ని నీకు చూపిస్తాను. కేవలం ఒక ఐదు రోజుల్లో ఒక మంచి శుభవార్త నువ్వు వింటావని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే ఒక ఐదు రోజులంటే పెద్ద పెద్ద కాలమేమీ కాదండి. ఇన్ని సంవత్సరాల పాటు మనం ఎన్నో అవమానాలు ఎదుర్కొని, ఎన్నో అవహేళనలు ఎదుర్కొని, విమర్శలు ఎదుర్కొని, ఎన్నో ఓటమిలను చవిచూసి ఇవన్నీ కూడా చూస్తూ మనం ముందుకు వచ్చి ఉన్నాం. మనకు ఒక ఐదు రోజులంటే పెద్ద కాలమేమీ కాదు. కానీ ఈ ఐదు రోజుల్లో కూడా తన బిడ్డలు బాధపడకూడదనేటువంటి ఉద్దేశంతో నేనున్నాను నా బిడ్డలకు అనేటువంటి విషయం వారికి తెలియాలి అని బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. మీరు ఏం దిగులు పడకండి, నేనున్నానమ్మా, నేను మిమ్మల్ని ఆ విజయానికి చేరుస్తాను, మీ చెయ్యి నేను ఎట్టి పరిస్థితుల్లో వదలను. నువ్వు ఎప్పుడైతే నీ సమస్యలన్నీ నాకు చెప్పి నీ బాధ్యతను నాకు అప్పగించావో, ఇక ఇక నీ జీవితం అనేది నీ జీవితం కదా, అది మన ఇద్దరి జీవితం. నీ తండ్రి నీకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారు. ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండు. కేవలం ఐదు రోజుల్లో ఒక శుభవార్తను వింటామని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఏ బిడ్డలను ఉద్దేశించి బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారో కానీ ఆ బిడ్డల యొక్క వరుస క్రమంలో ప్రతి ఒక్క బాబా బిడ్డ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే చాలామంది జీవితాల్లో, ఎంతోమంది జీవితాల్లో ఓటములు అనేవి సర్వసాధారణం. విమర్శలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, అవహేళనలు ఉంటాయి, చీదరింపులు ఉంటాయి, చీత్కారాలు ఉంటాయి, మనుషులు దూరం అయిపోవడాలు ఉంటాయి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా వీటిల్లో ప్రతి ఒక్కదాన్ని దాటి ముందుకు వెళ్లాల్సిందే. దీంట్లో ఎవ్వరూ కూడా మినహాయింపు కాదు. ఏదో ఒక రోజు బాధపడాల్సిందే, ఏదో ఒక రోజు అవమానపడాల్సిందే, ఏదో ఒక రోజు ఎవరో ఒకరు దూరం అవ్వాల్సిందే. ఇది సర్వసాధారణం.
అయితే ఇలాంటి ఈ కష్టాలనేవి, ఈ అవహేళనలనేవి, ఈ అవమానాలనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నాయి. కాబట్టి ఆ తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు అండగా నిలిచి తను ఏ జీవితాన్ని అయితే తన బిడ్డలకు ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. ఈ ఐదు రోజుల్లో ఒక శుభవార్తను తీసుకొస్తానంటూ ఉన్నారు. ఆ శుభవార్త ప్రతి బిడ్డకి అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి చల్లని ఆశీస్సులు, ఆ తండ్రి చల్లని చూపు ప్రతి ఒక్క బిడ్డ మీద పుష్కలంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.